నీళ్ళ జోజిబాబు, తెలుగుదేశం పార్టీ దివ్యాంగుల విభాగంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అండి. ఈరోజు ఈ ధన్యవాద కూటమి ఎందుకు పెట్టామంటే, ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా దివ్యాంగులందరికీ ఆరు వేల రూపాయలు, వారి అర్హతను బట్టి ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఒంటరి మహిళలకు, అదేవిధంగా మరి వీళ్ళకి వృద్ధులకు, వీళ్ళకు కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. దీనికి మేము ధన్యవాద సభ పెట్టుకోవాలని చెప్పేసి మేము దీన్ని నిర్ణయించుకోవడం జరిగింది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు మా దివ్యాంగుల కోసం విశాఖపట్నంలో ఇరవై ఎకరాల్లో రెండు వందల కోట్లతో దివ్యాంగుల ప్రాంగణం స్టేడియం కట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఆయన మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మా పెన్షన్ని ఆరు వేలు పెంచడం కాకుండా రెండు వేల పద్నాలుగులో పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ ఉన్నప్పుడు కూడా మరి రాష్ట్రం విడిపోయి కుర్చీ కూడా లేదు, అదే పరిస్థితుల్లో ఉన్నప్పుడు బస్సులో ఉండి పాలిస్తూ మాకు ఐదు వందలు ఉన్న పెన్షన్ని ఆ రోజు మూడు వేలు చేసే ఘనత చంద్రబాబు నాయుడుది. ఈ రోజు మూడు వేల నుంచి ఒక్కసారి ఆరు వేలు చేసే ఘనత ఆయనది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రోడ్లు, ఈ రాష్ట్రంలో రోడ్లు కూడా బ్రహ్మాండంగా వేయడం జరుగుతుంది. గుంతలపడ్డ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రాష్ట్రాన్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది. దివ్యాంగులకి మాకు చంద్రబాబు నాయుడు గారు పెంచిన పెన్షన్ తప్ప రాష్ట్రంలో మాకు ఏం చేయలేదు, మరి చేయలేదు. కాబట్టి మేము దివ్యాంగులకి చంద్రబాబు నాయుడు గారు ఒకటే కోరుకుంటున్నాం. తమిళనాడులో ముఖ్యమంత్రి స్టాలిన్ గారు అందరికీ దివ్యాంగులందరికీ కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి చట్టసభల్లో ఐదు శాతం కల్పించాలని తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఒరిస్సాలో కూడా దివ్యాంగులకి చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు ఓటే వినియోగించుకున్నాం. అయ్యా, ఈ రాష్ట్రంలో మేము పదకొండు లక్షల మంది ఉన్నాము. ఈ రాష్ట్రంలో మేము ఇప్పటి వరకు కూడా పదకొండు లక్షల మంది ఉన్నాం కంటే మాకు ఏ విధమైన రాజకీయ ఈ యొక్క హక్కులు లేవు. కాబట్టి దయచేసి మీరు కూడా రేపు పంచాయతీ ఎలక్షన్ రాబోతాయి, అదేవిధంగా మున్సిపాలిటీ ఎలక్షన్ రాబోతాయి, కార్పొరేషన్ ఎలక్షన్ రాబోతాయి. కాబట్టి మాకు కూడా చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ప్రతి దివ్యాంగులను కూడా ఇళ్ల స్థలము స్థలం కల్పించి మీరే ప్రభుత్వమే ఇల్లు నిర్మించాలని, అదేవిధంగా చదువుకున్న మన మన నిరుద్యోగులకు మరి బ్యాక్లాగ్ పోస్టులు ఇవ్వాలని చెప్పేసి ఈ అనేక సంక్షేమ పథకాల్లో దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కల్పించాలని చెప్పేసి మేము తెలుగుదేశం పార్టీకి మరి చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు సదస్సు చేయడం జరిగింది ఈరోజు.
రాష్ట్రంలో వికలాంగులకు, దివ్యాంగులకు ఆరు వేలు పెన్షను, పడక మీద ఉన్నటువంటి వ్యక్తులకు పదహైదు వేలు పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడికి, కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. దానికి ఈరోజు విజయవాడలో ప్రెస్ క్లబ్లో రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులతో కలిసి ఈ కార్యక్రమంలో నేను పాల్పంచుకోవడం జరుగుతుంది. నా పేరు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజ్, రాష్ట్ర దివ్యాంగుల గౌరవ అధ్యక్షుడిని. నేను స్వతహాగా దివ్యాంగుని కాదు, కానీ దివ్యాంగులపై ప్రేమ కొద్దీ నేను వారు ఇచ్చినటువంటి ఈ గౌరవాన్ని నేను పొందుతూ, గతంలో ఎన్నికలకు ముందుర మేము ఆదోని నుంచి కర్నూలు దాకా వంద కిలోమీటర్లు పోరుబాట యాత్ర చేయడం జరిగింది. ఆ పోరుబాట యాత్రలో వేలాది మంది నాతో పాటు పాల్గొన్నారు. కర్నూలు మెయిన్ సెంటర్లో ఆ రోజు బీటీ నాయుడు గారితో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేము అడిగాము ఆరు వేలు పెన్షన్ వికలాంగులు పెంచమని. కానీ వైఎస్ఆర్ గవర్నమెంట్ మేము పెంచలేకపోతున్నామని చెప్పారు. కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ బాబు గారు అయితే మాకు ఖచ్చితంగా ఆ ఆరు వేలు పెన్షన్ పెంచుతామని చెప్పడం జరిగింది. అది మేనిఫెస్టో కూడా పెట్టడం జరిగింది. దాన్ని బట్టి మేము సంతోషించి ఈరోజు రాష్ట్రంలో పదమూడు లక్షల మంది దాకా ఉన్నటువంటి దివ్యాంగులందరూ బేషరతుగా టీడీపీకి ఓట్లు వేయడం జరిగింది, జనసేనకు, బీజేపీకి ఓట్లు వేయడం జరిగింది. తద్వారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టిన పరంగా గెలిచిన మొదటి నెలలోనే ఈ దివ్యాంగుల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేలు పెన్షన్ ఇవ్వడం చాలా సంతోషము. దేశంలో ఎక్కడ లేనటువంటి ఆరు వేలు పెన్షన్ దివ్యాంగులకు ఇవ్వడం చాలా సంతోషకరం. దాంతోపాటు ఈరోజు ప్రకృతిని చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు అధికారంలో వస్తే వర్షాలు రావంటారు. కానీ ఈరోజు సరైన వారికి సకాలంలో వర్షాలు వచ్చేలాగా ఆ దేవుడు కూడా కృప చూపించాడు. దానికి ఏక కారణం ఏమంటే సరైన వ్యక్తులు దివ్యాంగులకి ఈరోజు పెన్షన్ ఇవ్వడమే కాకుండా వారికి సాధబాధలు తీరుస్తున్నటువంటి చంద్రబాబుని గుర్తు చేసుకుంటూ రాబో దినాల్లో ఈ రాజకీయ రిజర్వేషన్ కూడా ఐదు పర్సెంట్ వికలాంగులకు ఇచ్చేలాగా ప్రభుత్వము ఒక బిల్ ప్రవేశపెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.